Hi friends, welcome to my channel Nagarjuna Farming videos. ఇవాళ మా పొలంలో దొండకాయలు కోస్తున్నాను. దొండకాయలు కాయలు కొమ్మలు ఉన్న వాటికి బాగానే ఉన్నాయి కాయలు, చూడండి. ఉన్న మటుకి అంటే అంతా లేవు కానీ కొమ్మలు ఉన్న మటుకి కాయలు బాగానే ఉన్నాయి. చెట్టుకు ఒక కేజీ కాయల దాకా దొరుకుతున్నాయి. గడ్డి వల్ల చాలా వాటికి ఎండిపోయినాయి కొమ్మలు. ఉన్న కాయల మటుకి కోస్తున్నాను. మీకు కనుక మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని ఆల్ బటన్ నొక్కితే వీడియో పెట్టిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఎండాకాలమైన దొండకాయలు బాగానే కాస్తాయి. దొండకాయలు మొత్తం నలభై సెంట్లు వేసాము. నలభై సెంట్లు మొత్తం కోయడానికి కుదరలేదు ఎండల వల్ల. మధ్యాహ్నం మూడింటి కాడ నుంచి వెళ్ళి కోస్తున్నాను. నాలుగైదు నాలుగు సార్లు మాత్రమే అయిపోయినాయి కోయడం. కోసిన మటుకు కూడా కాయలు బాగానే ఉన్నాయి. కోసిన మటుకి ఒక ఇరవై కిలోలు అయినాయి. అంటే అన్ని చెట్లు లేవు, చాలా మటుకి చనిపోయినాయి ఎండల వల్ల. Thank you for watching.